రామ్ గోపాల్ వర్మ లాజిక్లు అయితే మాట్లాడుతున్నాడు. ఎక్కడో కూర్చొని పోలీసులకి అయితే దొరకట్లేదు కానీ లాజిక్లు అయితే చెప్తా ఉన్నాడు. అది ఎప్పుడో నేను పెట్టిన పోస్టు, అది కూడా నా సినిమాల కోసం పెట్టానైతే ఆయన అయితే చెప్తున్నాడు. దాన్ని ఇప్పుడు ఎవరో తెలియని వ్యక్తులు, పెట్టిన వాళ్ళు కూడా కాకుండా తెలియని వ్యక్తులు వచ్చేసి నా మీద కేసులు పెట్టి ఇప్పుడు నన్ను జైల్లో పెట్టాలనడం అనేది కరెక్ట్ కాదని అయితే చెప్తున్నారు ఆయన. మరి అది మన తెలిసి అది కోర్టులో మరి తేల్చుకుంటే బాగుండనిపిస్తుంది. తన లాయర్ తరపున, లేకుంటే అతనే లాయర్గా మారి అతను కూడా వాదించుకోవచ్చు కోర్టులోకి వెళ్ళి. మరి అది ఎందుకు మిస్ అవుతున్నాడు అర్థం కాదు రామ్ గోపాల్ వర్మ అయితే. మరి అక్కడికి వెళ్ళి దాక్కొని పోలీసులకు భయపడుతున్నాడా, కొడతారని భయపడుతున్నాడా, మరి చూడాలి. అంత ధైర్యవంతుడు కొడితే మళ్ళీ దాన్ని మళ్ళీ కేసు పెట్టచ్చు, పోలీసుల మీదనే పెట్టచ్చు కేసు అయితే. కొట్టి కొట్టి తర్వాత వాళ్ళు కొట్టదని చెప్పినా సరే నువ్వైతే <laughs> టెస్టులు చేయించుకొని, మన రఘురామకృష్ణరాజు టెస్టులు చేయించుకున్నారు కదా, అలా టెస్టులు చేయించుకొని నన్ను కొట్టారని మళ్ళీ వాళ్ళ మీద ఉల్టా కేసు అయితే పెట్టచ్చు. మరి అన్నీ తెలిసినోడు మరి ఇప్పుడైతే భయపడుతున్నాడు క్లియర్గా. ఓవరాల్గా అయితే ఆయన పెట్టిన లాజిక్ ఏంటంటే ఎప్పుడో పెట్టిన పోస్ట్కి ఇప్పుడేంటి నన్ను తీసుకెళ్ళడం అనేది ఆయన అయితే వాదన. మరి అదే విషయం జానీ మాస్టర్ ఎప్పుడో జరిగిపోయింది, దాదాపు ఆ అమ్మాయి మైనర్గా ఉన్నప్పుడు జరిగిందంట. అది జరిగిందో లేదో ఎవరికి తెలియదు. మరి ఇప్పుడు ఆయన మీద కేసు పెట్టి ఆయనకి జాతీయ అవార్డు కూడా రాకుండా చేశారు. ఆయనకైతే జైల్లో కూడా ఉన్నాడు చాలా రోజుల పాటు. రీసెంట్గానే బెయిల్ మీద బయటకు రావడం చూసాం మనమైతే. మరి ఎప్పుడో జరిగిపోయింది, మరి ఇప్పుడు రియాక్షన్ ఉందంటే అంతే. మరి అప్పుడు చేసిన నువ్వు పెట్టిన పోస్టులు, అప్పుడు మార్ఫింగ్ చేసిన ఫోటోలు, లోకేష్ని అలానే చంద్రబాబుని అలానే పవన్ కళ్యాణ్ మార్ఫింగ్ చేసిన ఫోటోలు ఎప్పుడైనా అప్పుడైతే వాళ్ళకి అప్పుడు వైసీపీ ఉంది కాబట్టి అప్పుడు ఎవరేం చేయలేకపోయారు, పోలీసులు కూడా మద్దతు ఉండకపోవచ్చు అప్పుడు. ఇప్పుడు వాళ్ళ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఇప్పుడు పోలీసులు సహకరిస్తున్నారు కాబట్టి కేసు అయితే రిసీవ్ చేసుకుని ఉంటారు. అప్పుడు కూడా పెట్టుంటారు అనేసి అప్పుడు కేసు అయితే రిసీవ్ చేసుకోపోయి ఉండొచ్చు. మరి ఇప్పుడు వాళ్ళ గవర్నమెంట్ ఉంది కాబట్టి వాళ్ళైతే కేసు రిసీవ్ చేసుకొని యాక్షన్ అయితే తీసుకుంటున్నారు. మరి అప్పుడు నువ్వు లీగల్గా అయితే ఫైట్ చేయాల్సి ఉంటుంది. ఎక్కడో దాక్కొని హైకోర్టులో పిటిషన్ వేసావు, ఆ బిల్ ఇంకా నీకు బెయిల్ రాలేదు, ఎక్కడో దాక్కున్నావు, ఆ బెయిల్ వచ్చేదాకా అయితే వచ్చేటట్టయితే కనిపించట్లేదు రామ్ గోపాల్ వర్మ అయితే. చూద్దాం మరి ఆయన అయితే లాజిక్లు అయితే ఇలాంటి లాజిక్లు అయితే మాట్లాడుతూ ఉన్నాడు. అదే లాజిక్లు కోర్టులోకి వచ్చి చెప్తే బాగుంటుంది. కోర్టు కూడా ఆలోచిస్తుంది, ఓహో ఇలా కేసులు ఉంటే వీటిని మళ్ళీ నెక్స్ట్ టైంలో ఇలాంటి కేసులు రాకుండా చూసుకునే ప్రయత్నం చేస్తుంది. నీ వల్ల ఇంకొక మంచి అయితే జరిగే అవకాశం ఉంటుంది. మరి ఆయన కోర్టుకు వచ్చి చెప్తే బాగుంటుంది. ముందు దానికన్నా ముందు పోలీసులు అరెస్ట్ చేస్తారు కాబట్టి అరెస్ట్ చేసి జైలు పెట్టినాక రిమాండ్లో ఉంటారు కాబట్టి రిమాండ్లో కొడతారు కాబట్టి కొన్ని సమాధానాలు రాబట్టడానికి కొట్టడానికి హక్కు ఉండదు, కానీ కొడతారు, కొట్టదని చెప్తారు. దానికైతే భయపడుతున్నారు రామ్ గోపాల్ వర్మ అయితే. చూద్దాం మరి ప్రస్తుతానికైతే ఆయన ఎక్కడో ఉండి లాజిక్లు మాట్లాడుతున్నాడు. సోషల్ మీడియాలో పోస్టులు అయితే రిలీజ్ చేస్తున్నారు. పోలీసులు అయితే ఇంకా గాలింపు చేస్తూనే ఉన్నారు కానీ ఇప్పటివరకు పట్టుకున్న దాఖలు అయితే కనిపించట్లేదు. ప్రతిసారి అరెస్ట్ అయ్యాడు, అక్కడ దొరికాడు, ఇక్కడ దొరికాడు, ఇక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు అని చెప్తున్నారు కానీ ఎక్కడున్నారు ఎవరికి తెలియదు. ప్రస్తుతం అయితే రామ్ గోపాల్ వర్మ అందరిని అయితే ప్రశ్నిస్తున్నాడు, ఆలోచింపజేస్తున్నాడు. దీన్ని టీడీపీ కార్యకర్తలు ఆగ్రహంతో ఉంటారు, ఎందుకంటే పోలీసులు ఏం చేస్తున్నారు అతను పోస్టులు పెడుతుంటే. అలానే మిగతా సామాన్యులు ఏమనుకుంటే ఇతను చెప్పింది కరెక్టే కదా, ఇతను చెప్పింది లాజిక్కే కదా అని ఆలోచిస్తారు. సరే అది ఏదేమైనా సరేపటికి పోలీసులు నోటీసులు ఇచ్చిన తర్వాత కూడా అతను హాజరు కాకపోవడం, తర్వాత ఇప్పుడెళ్ళి ఎక్కడో దాక్కుని నేను పారిపోలేదని చెప్పడము కరెక్ట్ కాదు. మరి ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నావు ఎందుకంటే దానికి ఏదో కారణం చెప్తున్నాడు. ఇప్పుడు ఇన్ని రోజులు ఫోన్ స్విచ్ ఆఫ్ ఎందుకు పెట్టుకున్నాడో కారణం చెప్పలేదా? ఒక రోజంటే ఓకే, 2 రోజులంటే ఓకే. ఇన్ని రోజులు ఫోన్ స్విచ్ ఆఫ్ ఉందంటే భయపడుతున్నట్టే కదా! పోలీసులకు దొరకకుండా ఉండటానికే, అంటే చట్టాన్ని వ్యతిరేకించి ఆయన తిరుగుతున్నట్టే కదా! మరి ఇది అర్థం చేసుకోవాలి ఆయన. చట్టాన్ని ఎంత వ్యతిరేకంగా ఆయన వెళ్తే ఇంకా దాని మీద వేరే కేసులు కూడా ఫామ్ అవుతూ ఉంటాయి. మరి అది అర్థం చేసుకొని ఆయన లొంగిపోతే బాగుంటుంది. ఆయన సెలబ్రిటీ కాబట్టి అంత నలిసి ఉండదు. నలిసి కొన్ని రోజులు జైల్లో ఉంచడానికి అయితే ప్రయత్నం చేస్తారు. అంతకుమించి మిగతా అంతగా అయితే ర్యాష్‌కి వెళ్ళరనుకుంటున్నాను. థర్డ్ డిగ్రీ అంటే అన్ని ఊహాగానాలు అందరూ చెప్తా ఉన్నారు. థర్డ్ డిగ్రీ భయపడుతున్నాడు, పోలీసులు కొడతారని భయపడుతున్నాడు అని చెప్తున్నారు. నాకు తెలిసి సెలబ్రిటీ కాబట్టి అంత చేయకపోవచ్చు. చేస్తే మళ్ళీ పోలీసులు ఇరుక్కుంటారు. అలాని మనం చూసాం. రఘురామకృష్ణరాజు కేసు ఏం జరిగిందో. కాబట్టి అంత ఈజీ కాదు మనిషిని కొట్టడం అంటే. చూద్దాం మరి ప్రస్తుతానికైతే రాంగోపాల్ వర్మ అజ్ఞాతంలో ఉండి సవాలైతే విసురుతా ఉన్నాడు చట్టానికి.